Hello friends, welcome to Mounis blogger. నేను ఇవాళ paneerburger చేయబోతున్నాను. వెజ్ paneerburger చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉందన్నారు మా పిల్లలైతే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్స్ యూజ్ చేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని క్యూమిన్ సీడ్స్ ఇంకా onion chopped onion chopped green chillies వేసుకొని బాగా సాట్ చేసుకుంటున్నాను. ఇట్లా బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఇంకా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాస్ అన్నీ పట్టాలన్నట్టు ఆనియన్స్కి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. అసలు ఇందులో ఆనియన్స్ వేసి ఫ్రై చేసినామా అనే డౌట్ వస్తుంది మీకు బర్గర్ తింటుంటే. అట్లా తెలియకుండా నేను చేస్తున్నాను అన్నట్టు. ఈ మసాలాస్ అన్నీ మాడిపోకుండా అందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. ముందుగానే పనీర్ క్యూబ్స్ని కట్ చేసుకుంటాం కదా, అవి కట్ చేసుకునేవి ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ కీమా టైప్లో చేయాలా, నాన్ స్టిక్ ప్యాన్ కదా, సో ఖరాబ్ అయిపోతుంది ఏమో ఉద్దేశంతో నేను కొంచెం లైట్గా ఫ్రై చేసిన. మంచిగా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వేరే గిన్నెలోకి తీసుకొని కీమా టైప్లో వేసుకుంటున్నా. ఇట్లా కీమా వేస్తే మనకి ప్యాటీస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, మంచిగా ఉంటాయి ప్యాటీస్ తినేటప్పటికి. సో ఇది మెత్తగా అయిపోయేటట్టు చేసుకోవాలి. దీన్ని చేత్తో కూడా చేసుకుంటే ఇంకా ఈజీ. సో ఫస్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్ మైదా ఫ్లోర్ వేసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం స్లరీ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పక్క ప్లేట్లో వచ్చేసి బ్రెడ్ క్రమ్స్, ఇందులో వచ్చేసి పనీర్ది ప్యాటీస్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని మంచిగా పిసుక్కుంటూ దాన్ని మెత్తగా చేసుకోవాలన్నమాట, కీమా టైప్లో. చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఆ బాల్స్ని మనం ప్యాటీస్ లాగా వేసుకోవాలి. వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది మనకి బర్గర్లో ప్యాటీస్ ఎంత ఉంటాయో మనకు తెలుసు కదా, ఆ విధంగా చేసుకొని సెట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి. ఎట్లొచ్చిందో కింద కామెంట్లో తెలియజేయండి. ప్యాటీస్ అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మైదా ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని మళ్ళీ మైదాలో డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లనే ప్యాటీస్ అన్నీ వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇది ఒక వన్ అవర్ వరకు డీప్ ఫ్రీజర్లో రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాలి. అట్లా స్టోర్ చేసుకోవడం వల్ల మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మనకి క్రిస్పీగా క్రంచీగా మస్తు ఉంటుంది అనమాట. తింటుంటే తినాలనిపిస్తుంది ఆ బర్గర్, అట్లా తయారైపోతుంది. సో మీకు చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. పిల్లలు కూడా వేసుకోవచ్చు అన్నట్టు, ఉట్టి ఆయిల్ దగ్గరికి వెళ్ళకుండా మిగతా అన్ని వాళ్ళు చేసుకోవచ్చు. అమ్మ వాళ్ళని అడిగితే ఎట్లాగో ఇంకా మనకు ఆయిల్ వేయించమంటే వేయించేస్తారు కదా. సో దీనికోసం నేను సలాడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. క్యారెట్ని కట్ చేసుకొని ఇట్లా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత మన దగ్గర మయోనీస్ ఉంటుంది కదా, ఆ మయోనీస్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ సలాడ్ మాత్రం సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి అందరూ. అండ్ ఇట్లా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాటీస్ని నేను వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా డీప్ ఫ్రీజర్ I mean వేయించుకోవాలన్నమాట. మంచి క్రిస్పీగా రావాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ప్యాటీస్ని. ఇవి హాట్ హాట్గా ఉన్నప్పుడే మనం బర్గర్ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. మీరు నెక్స్ట్ లెవెల్లో అంటారు. ఎప్పుడైనా ఇంకా మీరు బర్గర్ మళ్ళీ బయట నుంచి ఆర్డర్ చేయరు, బయటకు వెళ్ళి తినరు, ఇంట్లోనే ఇంత టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటారు. చాలా ఈజీ ప్రాసెస్. ఇంత లెంత్ ఫైవ్ మినిట్స్ ఉందంటే మీరు ఎంత లెంత్ ప్రాసెస్ అనుకోవచ్చు, బట్ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మన దగ్గర బర్గర్ బన్స్ సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి కదా, అవి తీసుకొని ఇట్లా కట్ చేయాలి టూ పీసెస్ కదా. నేను నాన్ స్టిక్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసి ఇట్లా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. అప్పుడు మనకి వేడికి మంచిగా ఉంటుంది అనమాట బర్గర్ అనేది. వేడి వేడిగా తింటేనే కదా బర్గర్ టేస్ట్ అనేది తెలిసేది. సో నేను ఇట్లా అన్ని బర్గర్స్ని ఫ్రై చేసుకున్నాను ఒక టూ మినిట్స్. దాని తర్వాత ఈ కలర్లోకి అయ్యింది కదా, మనం ముందుగా క్యారెట్ని తురుము పెట్టుకున్న మయోనీస్లో కలుపుకొని ఇట్లా రెండు ప్యాటీస్ బ్రెడ్స్కి పూసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని నేను రింగ్స్గా కట్ చేసిన. మనకు నచ్చినట్టుగా డెకరేషన్ చేసుకోవచ్చు, మీరు మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి. నేను నాకు నచ్చినట్టుగా చేస్తున్నాను. ఇందులో మెయిన్ హైలైట్ లెట్యూసే కాబట్టి నేను లేత లెట్యూస్ వాడుతున్నాను. గ్రీన్ లెట్యూస్ ఇది చాలా టేస్ట్ ఇస్తుంది బర్గర్కి. సో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇందులోకి లెట్యూస్ వేసిన తర్వాత టమాటో సాస్ మైనీస్ వేసుకొని మళ్ళీ ప్యాటీస్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ టమాటో సాస్ మైనీస్ని రెండు కలుపుకొని ఆనియన్ రింగ్స్ పెట్టుకొని ఇట్లా మళ్ళీ లెట్యూస్ పెట్టుకొని మనం ముందుగా పెట్టుకున్న బర్గర్ని పెట్టుకొని డెకరేట్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ కదా, చాలా టేస్టీ అండ్ యమ్మీ కూడా ఉంటుంది. Please subscribe, like, share, comment and share this video.